Hello viewers, welcome to Zara Zoom In. Bathukamma sarees Telangana ప్రజలు ఎంతో ఉత్సాహంగా వైభవంగా జరుపుకునే పండగ బతుకమ్మ. అయితే ఈ బతుకమ్మ పండుగ సందర్భంగా ఆడపడుచులకు ఏటా చీరల పంపిణీ చేస్తున్నారు. అయితే బీఆర్ఎస్ ప్రభుత్వంలో మొదలైన ఈ సాంప్రదాయాన్ని రేవంత్ రెడ్డి ప్రభుత్వం పక్కన పెట్టాలని చూస్తున్నారు. బతుకమ్మ కానుకగా చీరల స్థానంలో ఇంకేదైనా ఆడపడుచులకు అందించాలని భావిస్తుంది. అయితే ఏ బహుమతి ఇస్తే ఆడపడుచులు సంతోషిస్తారని ప్రభుత్వం కసరెత్తి ఆలోచిస్తోంది. బతుకమ్మ ఫెస్టివల్ తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రత్యేకంగా జరుపుకునే బతుకమ్మ పండుగ. ఈ విషయంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంటుంది. బతుకమ్మ పండుగ తెలంగాణ ఆడపడుచులకు పెద్ద సంబరం కావడంతో వారికి ప్రభుత్వం తరపున కానుకలు ఇచ్చేవారి సంతోషంగా వాళ్ళను ఉంచాలని ప్రభుత్వం భావిస్తోంది. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో ఆడపడుచులకు బతుకమ్మ కానుక కింద చీరలను అందిస్తారు. అయితే ఈ బతుకమ్మ చీరల వ్యవహారంలో అవినీతి జరిగిందని, చీరలలో నాణ్యత లేదని, వాటితో ఆడపడుచులు అస్సలు సంతృప్తి చెందలేదని వాదనలు పెద్ద ఎత్తున రావడంతో రేవంత్ రెడ్డి సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. బతుకమ్మ పండుగ ఈసారి నుంచి చీరలను పంపిణీ చేయొద్దని రేవంత్ రెడ్డి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. చీరలకు బదులుగా ఏమిస్తే బాగుంటుందని ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. ఏదైనా బహుమతి ఇద్దామా, ఒకవేళ ఇస్తే ఏ రూపంలో ఇవ్వాలని ఆ ప్రభుత్వం ఆలోచిస్తోంది. నగదు రూపంలో ఇవ్వాలా లేదా వస్తు రూపంలో ఇవ్వాలా అన్నదానిపై ప్రభుత్వం చాలా సమయం తీసుకొని ఆలోచిస్తుంది. మరోవైపు ఈ బతుకమ్మ బహుమతుల్ని ఎవరైనా ఇవ్వాలి, ఎందుకు ఇవ్వాలి, వాళ్ళకి ఇచ్చే వాళ్ళకు ఎలాంటి అర్హతలు ఉండాలి అన్న విషయం పైన ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం బతుకమ్మ చీరల పంపిణీ కోసం ఏటా సుమారు మూడు వందల డెబ్బై కోట్లు కేటాయించినట్టు తెలుస్తోంది. అటు ఆడపడుచులకు బతుకమ్మ కానుక ఇవ్వడంతో పాటు మరోవైపు నేతన్నలకు కూడా ఉపాధి కల్పించినట్టు ఉంటుందని ఈ చీరల పంపిణీ చేసింది గత సర్కార్. అయితే ఈ బతుకమ్మ చీరల కోసం విడుదల చేసిన నిధులు పక్కదారి పట్టినట్టుగా ఆరోపణలు వస్తున్నాయి. మరోవైపు నాణ్యత లేని చీరలపై తీవ్ర అసంతృప్తికి చెందిన మహిళలు ఎంతోమంది వాటిని రోడ్డుపైనే దహనం చేసిన ఘటనలు కూడా ఉన్నాయి. అయితే ఈ చీరలు ఇవ్వటం కంటే అందుకు ఖర్చుగా నగదు ఏదైనా చేతికి ఇస్తే పండుగ ఖర్చులకు అవసరం వస్తాయని ఈ ప్రభుత్వం ఆలోచిస్తుంది. మరోవైపు కొన్ని పండుగలకు ఇచ్చినట్టు ప్రత్యేకంగా బహుమతులు ఇవ్వాలని మహిళలు కోరారు. ఏపీలో సంక్రాంతి పండుగకు ఉచితంగా చక్కెర, నూనె, బెల్లం, నెయ్యి, శనగలు, కందిపప్పు పంపిణీ చేశారు. ఏపీలో లాగే ఇక్కడ కూడా పండుగకు అవసరమయ్యే వస్తువులు ఏమైనా అందిస్తే బాగుంటుందని ఆలోచిస్తున్నారు. మరోవైపు ఇలాంటి కార్యక్రమాలలో అవినీతి కూడా జరిగే అవకాశం ఉండటంతో నేరుగా ప్రజల అకౌంట్లోనే పండుగ కానుకగా ఎంతో కొంత అమౌంట్ వేయడం సరిపోయే విషయమని ఆలోచిస్తున్నారు. ఈ విషయంపై ప్రభుత్వం ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అన్నది ఇప్పుడు తీవ్ర ఆసక్తికి గురిచేస్తుంది. Thank you for more updates. Stay tuned into Zara Zoom Media and thank you for watching.